ఈరోజు రఘునందన్ రావు గారు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పత్రికతో మాట్లాడుతూ మాట్లాడిండు. ఏం మాట్లాడిండు రఘునందన్ రావు గారు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి ఇవాళ మాట్లాడిండు. ఇన్ని రోజులు ఏం మాట్లాడిండు? ఇందిరా గాంధీ హాస్పిటల్లో జరిగినటువంటి అగాత్యాలకు కూడా సపోర్ట్ ఇచ్చి రేవంత్ రెడ్డి గారిని శభాష్ అని కాంగ్రెస్ పార్టీ గొప్ప అని చెప్పిన రోజులు అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీని గొప్ప అని మాట్లాడిండు. ఇప్పుడు కేవలం కూడా మరి దేనికోసమో తెలియదు, అధికారం కోసమా అధ్యక్ష పదవి కోసమా తెలియదు, మాట్లాడే సందర్భం ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే రఘునందన్ రావు గారు ఇంకో మాట మాట్లాడుతున్నాడు. మరి ఆయన 16,03,000 పైచిలుకు మెదక్ పార్లమెంట్లో ఓట్లుంటే ఆ ఓట్లలో గెలిచినటువంటి నాయకుడు, పార్లమెంట్ సభ్యుడు గెలిచిన నాయకుడు రఘునందన్ రావు గారు. అందులో బీసీల ఓట్లు ప్రధానంగా కనీసం 13 లక్షల జనాభా పైచిలుకు ఉన్నటువంటి ఓట్లతో నువ్వు ఎంపీ గెలిచినావు. ఇవాళ కవితమ్మను బీసీయా అంటున్నావు. మరి వాస్తవం మేము అడుగుతున్నా, ఒక బీసీగా అడుగుతున్నా, ఒక యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకుడుగా, సబ్బండ వర్గాల 70 కులాల నాయకత్వంతో వహిస్తున్నట్టు నాయకుడు మాట్లాడుతున్నా. మరి వాస్తవం ఎస్ రఘునందన్ రావు గారు, మరి నువ్వు కూడా మరి బీసీల కోసం మాట్లాడకపోవడం కారణం ఏంది అంటున్నా. మరి 13 లక్షల ఓట్లు వేయించుకొని గెలిచిన ప్రజాప్రతినిధిగా మరి నీకు బీసీల ఓట్లు వద్దా? నువ్వు ఒక బీసీ కాదు కదా, మరి నీకు బీసీల ఓట్లు వద్దా? చెప్పు మరి స్పష్టంగా, నేను బీసీని కాదు కాబట్టి నాకు బీసీల ఓట్లు వద్దు. మరి ప్రశ్నించే ముందు ఆలోచించుకోవాలి కదా. అంటే బీసీల రాజ్యాధికారం వద్దా? నువ్వు మీరు గతంలో ఇచ్చి ఉంటే బాగుండు అంటారు. మరి ఇప్పుడు నువ్వు ఇప్పిరాదా? నీకు అవకాశం ఉంది, కేంద్రంలోని సర్కారు ఉంది, కేంద్ర ప్రభుత్వం నీ మాట వింటుందని నువ్వు చెప్పుకుంటున్నావు. ఖచ్చితంగా రాష్ట్రపతి దగ్గరికి పోవాల్సిన అవసరం ఉంది. మరి ఇలా వాస్తవాన్ని కూడా చీకటి ఒప్పందం కాంగ్రెస్కు బీజేపీకి స్పష్టంగా మాకు అవపడుతుంది. ఎందుకు అంటున్నంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తున్నది? ట్రిపుల్ టెస్ట్ ఆధారంగా గవర్నర్ దగ్గర నుంచి లేఖ రాష్ట్రపతి పోయిందంటుండు. మరి రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 3 నెలలకు మించి చట్టం తెచ్చేటువంటి విధానాన్ని ఇమీడియట్లీ రాష్ట్రపతి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోవాలని చెప్పిండు. మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పంపించి చెప్పట్లేదు. మరి బీజేపీ కేంద్ర సర్కార్ రాష్ట్రపతి దగ్గర ఎన్ని రోజులే వచ్చి చెప్పట్లేదు. మరి మీ ఇద్దరు చీకటి ఒప్పందంలో భాగమే కదా, బీసీలకు రాజ్యాధికారం దూరం చేయడమే కారణం కదా. ఇప్పుడు ఆదామయ్యాల మీద ఏదో కోర్టు చెప్పిందని కాంగ్రెస్ పార్టీ పోవడం, దానికి నువ్వు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని కాంగ్రెస్ చేయలే అని చెప్పి, మరి బీజేపీ చెప్పాల్సిన పని బీజేపీ చెప్పకపోవడంలో మరి కారణం ఏంది? అంటే బీసీలంటే చిన్నచూపా నీకు? ఇంకో మాట చెప్తున్నా, మరి ఆనాడు మరి నేను మూలాల కోసం చెప్తున్నా, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండు, నా స్కూల్ ఇది, నా కాలేజ్ ఇది, నా ఉద్యోగం ఇది అని చెప్పిండు చాలా క్లియర్గా. మరి కూలు నువ్వు కూడా అట్లా చెప్పుకోవాలి, నీ మూలాలు ఎక్కడ ఉన్నాయి, మరి నువ్వు ఎక్కడ పనిచేసినావు, మరి న్యాయ వకీల్ సాపుగా మరి న్యాయవాద వృత్తి వాయిస్తున్నప్పుడు మా సబ్బన్న వర్గాలకు ఏదో పనిచేసే వ్యక్తిగా మరి ఏదో వకీల్ చేస్తే మా అతను మా అన్నకు జీతం సంథింగ్ డబ్బులు వస్తున్నాయి కదా పని చేసుకుంటా అనుకుంటున్నా. మరి పని చేసేటప్పుడేమో ఎంఐఎం కోసం పాటిస్తున్నావు, మనం పోటీ మాట్లాడేదేమో మరి కాంగ్రెస్ పార్టీ పక్షాల పక్కన మాట్లాడుతున్నావు, పనిచేసేదేమో బీజేపీ గురించి మాట్లాడుతున్నావు. మరి నువ్వు కూడా చెప్పాలి కష్టంగా ముఖ్యమంత్రి చెప్పినట్టుగా నీ మూలాలు ఎక్కడివి, నీ ఆది మూలాలు ఎక్కడివి? నువ్వు గతంలో మర్చిపోలేదా? ఇదే టీఆర్ఎస్ పార్టీలో మరి ఆనాడు యూత్ ప్రెసిడెంట్ కోసం వచ్చి అవకాశం అడిగితే జగ్గారెడ్డి రాకపోగా నీకు అవకాశం వస్తే మరి సంగారెడ్డికి వెళ్ళి బీహెచ్ఎల్ దాకా ర్యాలీ పెట్టిన పరిస్థితి కనిపించలేదా? బీఆర్ఎస్ పట్ల పనిచేయలేదా? ఇవన్నీ విషయాలు మర్చిపోయి ఏదో ఇప్పుడే మొత్తం ఫ్రెష్గా వచ్చేసిన, నేను చెప్పేదే వాస్తవం, నేను చాలా వకీల్ని, చాలా తెలివిగల వాడిని అని చెప్పి మాట్లాడితే కాదు కదా. నేను ఖచ్చితంగా చెప్తున్నా, నిర్ణయం ఖచ్చితంగా బీసీల పట్ల ఉండాలి. బీసీల కోసం మాట్లాడే ఏ నాయకుడైనా మేము గౌరవిస్తాం. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ మాట్లాడిండు, గొంగలి పువ్వును ముద్దు పెడతా అన్నాడు, రాష్ట్రం అవకాశం కోసం పనిచేసిన నాయకుని గౌరవిస్తా అన్నాడు. రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా అన్ని పార్టీలను కూడగట్టుకున్నాడు కేసీఆర్ గారు. అదే విధానాన్ని మేము బీసీలు అందరం కూడా మాకు అధికారం ఇవ్వాలని చెప్పేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము సహకారం అందిస్తాం, వాళ్ళతో కలిసి పనిచేస్తాం, వాళ్ళని గౌరవంగా మేము పనిచేసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా నువ్వు కూడా మాట్లాడు బీసీల పక్షపాతిగా. ఎస్, నాకు కూడా 13 లక్షల ఓట్ల జనాభా నాకున్నది, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్న బీజేపీకి. కాబట్టి బీసీల ఓట్ బ్యాంక్ ప్రధానంగా 2.5 కోట్ల జనాభా బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు రాజ్యాధికారం ఇస్తే బీజేపీ గెలుస్తుందని చెప్పి చెప్పాల్సిన సత్యం ఉంది. చెప్పకపోగా నువ్వు బీసీయా నేను బీసీయా అంటే మరి నువ్వు బీసీ కానప్పుడు నువ్వు మాట్లాడే అర్హత లేదని చెప్పే విషయం చెప్తున్నా. ఖబర్దార్, బీసీల పక్షపాతిగా ఉండాలంటే బీసీ బిల్లు తెప్పించాలి. బీసీల ద్రోహిగా మిగిలిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిన్ను ఏమంటారుగా రాజకీయంగా, ఏమంటారు, భూస్థాపితం చేసేది మాత్రం చాలా గ్యారంటీ. బీసీలకు ఆగ్రహానికి గురికాక తప్పదు. బీసీల పక్షాన మాట్లాడే నాయకురాల కోసం మీరు ఎవరైనా చెవాకులు పోవాకులు మాట్లాడితే ఖచ్చితంగా మేము స్పందిస్తాం. అవసరం వస్తే మీ ఇంటిని ముట్టడిస్తామనే విషయం కూడా గుర్తు చేసుకోవాలి.